హాయ్ అండి. చల్లని సాయంత్రం మా పైన డాబా మీద ఎంత బాగుంటుందో ప్రకృతి మీకు ఒకసారి చూపిద్దామని వీడియో అయితే తీశానండి. చూసారు కదా, పక్షులు కిలకిల రాగాలు చాలా బాగుంటుందండి. అసలు ఈవినింగ్ టైం పైకి వెళితే ఆ ప్రశాంతతే వేరు. ఎన్ని పనులు ఉన్నా కూడా ఒక్కసారైనా పైకి వెళితే చాలా బాగుంటుందండి వ్యూస్ అయితేని. అందరూ హడావిడిగా కొలాయిలు వచ్చేసి పని చేసుకుంటారు. మేమైతే మోటార్ నిండుతుంది లేదని పైకి వెళ్ళి కూర్చుంటామండి. ఈ టైంలో ఎంత ప్రకృతి అయితే ఆస్వాదించవచ్చో అంత ప్రకృతిని ఆస్వాదించవచ్చండి. చుట్టూరు చల్లగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. అది ఎండాకాలంలోని. చూసారు కదా, మేమైతే కుండీలో మొక్కలు వేసుకున్నామండి. అవి తోటకూర మొక్కలు. ఇక్కడ మల్లెపూలు ఉన్నాయండి. కాస్త కోస్త 10 మొగ్గలు పోస్తాయి. వీటిని కోయటానికి పైకెక్కి డాబా మీదకి ఎక్కి పూలు కోసుకొని ఆ కాసేపు కూడా అక్కడే గడుపుతానండి నేను. హువి తల్లి వాళ్ళు లేరు కాబట్టి అండి, వాళ్ళు ఊరు వెళ్ళారు కాబట్టి నేను ఒకదాన్నే పైకి వెళ్ళవలసి వస్తుందండి. లేకపోతే హువి తల్లి, నేను, తనిషమ్మ వాళ్ళ అమ్మగారు కూడా చక్కగా పైకి వెళ్ళి కాసేపు అక్కడే కూర్చోనండి, మొక్కలు కోసుకుంటాము, ఆడుకోవటము, పిల్లలతో కాసేపు గడిపేదాన్ని. వాళ్ళైతే ఊరు వెళ్ళటం వల్ల ఒకదాన్ని అయిపోయింది నేను. ఇవి కోసుకునేదాకా కూడా ఇవి నాకు కాలక్షేపానికి ఇది మల్లె మొగ్గలండి. ఎండాకాలం మొత్తం అన్నీ దూసేసాను, మొత్తం చెట్టు అంతా కింద నుంచి వేసామండి రెండో అంతస్తుకి. చాలా బాగా పూసినాయి. ఒక మూర వరకు 2 రోజులకోసారి మూర అయ్యేది అండి. ఇప్పుడు ఇంకా అవి కూడా లేవు, అయిపోయినాయి. ఇంకో 10 మొగ్గలు అలా వస్తున్నాయి. చూసారు కదా, కింద నుంచి వస్తుందండి చెట్టు. మా అబ్బాయి వేసాడండి. ఇంకా అన్నీ దూసేసాను, చెట్టు అంతా దూసేసాను, లోకలన్నీ దూసేసి ఇలా మొగ్గలు చక్కగాని చెట్టు నిండా మొగ్గ ఉన్నాయండి. మళ్ళీ 10 రోజులు పోతే వస్తాయి మళ్ళీని. అలాగే పక్కన తోటకూర, ఎర్ర తోటకూర వేసుకున్నామండి. ఇక నుంచి మొక్కలు బాగా ప్రకృతి అంతా మీకు చూపిద్దాము. ఇక నుంచి వర్షాకాలం వస్తుంది కదండి, ఈ ఎండాకాలం అంతా అయిపోయాక వర్షాకాలం వచ్చాక మొక్కలన్నీ చూపిస్తాము. ఇది మా రాధా మనోహరం చెట్టు అండి. పువ్వులు అయితే బాగా పూస్తాయండి బీభత్సంగా. అసలు అందరికీ కోసి కూడా ఇస్తాను. అలాగే ఇక్కడ చూసారు కదా, ఇవి పేరేంటో తెలియదు కానండి, ఎక్కడ పడితే అక్కడ ఏమైనా చెట్లు అన్నీ మా ఇంటి దగ్గర బాగుండే. తోటకూర అయితే వేసాడండి మా అబ్బాయి. చెప్పాను కదా మీకు, చిన్న వీడియో పెట్టాను, అది పెద్దగా వ్యూస్ ఎవరు చూడలేదు కూడాని. ఇక్కడ తామర పువ్వులండి, చాలా బాగా పూస్తాయి. ఇవాళే మేము కోసేసి వెంకటేశ్వర స్వామికి అయితే పెట్టేశాము. అక్కడ దుంప తీసుకొచ్చి ఇంకో దాంట్లో వేసాడండి. ఇవైతే మన వీటిని ఏమంటారబ్బా, మన ఫ్రిడ్జ్ ఉంటుంది కదా, ఫ్రిడ్జ్లో ఉన్నాయి, మధ్యలో ఉన్నాయండి ఇవన్నీ, వాటిలో వేసుకున్నాము. చూసారు కదా సాయంత్రం ప్రకృతి ఎంత అందంగా ఉంటుందో ఒక్కసారి మీకు అందరికీ చూపిద్దామని వీడియో తీశానండి. అందరూ ఈ వర్షాకాలం లాగా వర్షం రాత్రి పగల తేడా లేకుండా కురిచేస్తుందండి వర్షం. నైట్ టైమే కురుస్తుంది మాకు, డే టైం లేదు. మీకైతే మీ ఊళ్ళో ఎలా ఉందో చెప్పండి. ఇక్కడ మబ్బులు ఎర్రెర్రగా ఉన్నాయి చూసారు కదండి, ఎంత అందంగా ఉందో. మాకు ఇక్కడ మసీదు ఉంటుందండి. మసీదు అయితే నేను తీసే వీడియో అయితే మసీదు చిన్నగా కనపడుతుందండి. మీకైతే ఒకసారి వీడియో, పెద్ద వీడియో తీసి పెడతానండి. మసీదుని అయితే తీయకూడదు అంటారు, మరి మీ అందరికీ చూపించడానికన్నా కొద్దిగా లాంగ్గా దగ్గరగా ఉండి మరీ తీస్తాను. ఆ చందమామ, ఆ మసీదు, ఈ సూర్యకాంతులు ఎంత బాగుంటాయంటే అంత బాగుంటాయండి. ప్రకృతి నిజంగానే అందమైందండి. మనం ఏమనుకుంటే అదే ఇస్తుంది, మనం ఏం చేయాలనుకుంటే అదే చేస్తుంది.
అంత మహిమ గలదండి ప్రకృతి కూడా. మనం అన్నిటికీ ఆస్వాదిస్తున్నాం కాబట్టి ప్రకృతి ఇంత అందంగా ఉంటుంది. ఇక్కడ ఇంకా చెప్పాను కదండి, ఈ చెట్టు పేరేంటో తెలియదు. ఒకప్పుడైతే బాగా మేము కొనుక్కుంటా కూడా ట్రై చేసాము. మా అబ్బాయి చిన్న మొక్క తీసుకొచ్చేసాడండి. ఇది మొత్తం డాబా అంతా పాకేసింది, మొత్తం చాలా మట్టుకు పీకేసాం, అయినా కూడా వెళ్ళలేదండి, ఇంకా అలాగే ఉన్నది. ఇక్కడ మెట్లు దిగుతుంటే ఈ రాధా మనోహరం చెట్టు ఎంత అందంగా ఉందో చూసారు కదండి. నాకైతే చూసే కొద్దీ చూడాలనిపిస్తుందండి ఈ చెట్టు. పువ్వులు కోసుకొని దేవుడికి పెట్టుకుంటూ ఉంటాము ఈ రాధా మనోహరమే. కృష్ణుడు చాలా ఇష్టమైనవి అండి ఈ వీడియోస్. నేను 2-3 వీడియోస్ పెట్టాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.